Hi friends and family members, welcome to Jyothimoneytalks. LIC financial అడ్వైజర్గా నేను ఎంచుకున్న మార్గం మీకు తెలిసిందే. మీకు కూడా ఉపయోగపడే నాలుగు ముఖ్యమైన విషయాలు ఇవాళ డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫర్దర్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హాయ్ అందరికీ, నా పేరు జ్యోతి. నేను ఒక LIC ఫైనాన్షియల్ అడ్వైజర్ని, అలాగే మళ్ళీ జీవితం ప్రారంభించిన ఒక మహిళను. ఈ వీడియోలో మీరు LIC ద్వారా ఎలా ఆదాయాన్ని సంపాదించవచ్చో, ఎలా జీవితాన్ని భద్రంగా చేసుకోవచ్చో తెలుసుకుందాం. LIC అంటే ఏంటి అసలు? LIC అనేది ప్రభుత్వ రంగ బీమా సంస్థ. ఇది 1956లో ప్రారంభమై కోట్లాది ప్రజలకి భద్రత కల్పిస్తుంది. ఇది కేవలం బీమా కాదు, మన జీవిత లక్ష్యాల కోసం ఒక ఆర్థిక సహాయక వ్యవస్థ కూడా. నేను ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఎలా మారానో చెప్పనా? పర్సనల్ సిచ్యువేషన్ వల్ల నాకు ఇంటి నుండే ఆదాయం అవసరమైంది. అప్పుడు LIC గురించి తెలిసింది. దీని ద్వారా నేను ఒక క్రెడిబుల్ అడ్వైజర్గా మారి నా కుటుంబానికి ఆర్థిక స్థిరత తీసుకురాగలిగాను. మీకు LICలో ఏం చేస్తే మంచిదో చెప్తాను. మీరు చిన్నపిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తే అమృత్ బాల్, 10 ఏళ్ల తర్వాత లంసమ్ కావాలంటే జీవన్ లాభ్, రెగ్యులర్ పెన్షన్ కావాలంటే జీవన్ అక్షయ్, ఇలా మోర్ దెన్ పాలసీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? మీకు సరిపడే ప్లాన్ ఏదో తెలుసుకోవాలి అంటే కామెంట్ చేయండి లేదా నన్ను సంప్రదించండి. ప్రతి ఒక్కరికి ఓ రైట్ ప్లాన్ ఉంటుంది. అది నేను ఒక ఫ్రెండ్గా చెప్తాను, సేల్స్ పర్సన్లా కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఫైనాన్షియల్ టిప్స్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. మీ భవిష్యత్ మీరు ప్లాన్ చేసుకోండి, అది LICతో ఇప్పుడే మొదలవ్వచ్చు. Thank you for watching.